Phone tapping case తుది దశకు చేరుకున్నట్టు కనిపిస్తుంది. నిన్నటితో ప్రభాకర్ రావు విచారణ ముగిసింది. చివరి రోజు తిరుపతన్న, ప్రణీత్ రావులతో పాటు భుజంగరావును పది గంటల పాటు విచారించారు. ఇవాళ ఉదయమే ప్రభాకర్ రావుకు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయిస్తున్నారు. వైద్య పరీక్షల తర్వాత ఇంటికి వెళ్లనున్నారు ప్రభాకర్ రావు. ఆయన పద్నాలుగు రోజుల పాటు కస్టోడియల్ విచారణ జరిపింది సిట్. Phone Tapping Case తుది దశకు చేరుకున్నట్టు కనిపిస్తుంది. నిన్నటితో ప్రభాకర్ రావు విచారణ ముగిసింది. చివరి రోజు తిరుపతన్న, ప్రణీత్ రావులతో పాటు భుజంగరావును పది గంటల పాటు విచారించారు. ఇవాళ ఉదయం ప్రభాకర్ రావుకు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
యా శ్రావణి, మనం ఇప్పుడు NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా మనం చూస్తూ ఉన్నాం. ప్రభాకర్ రావుని ఎస్ఆర్ నగర్ లోని ప్రభుత్వ వైద్యశాలకు తీసుకొని వచ్చి ఇక్కడ వైద్య పరీక్షలు చేయించారు. సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత పద్నాలుగు రోజుల కస్టడీ ఎంక్వైరీ ఏదైతే ఉంటుందో ఇది పూర్తయిన తర్వాత వైద్య పరీక్షలు చేసి ఇంటికి పంపించేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఎస్ఆర్ నగర్ అంటే జూబ్లీ హిల్స్ సిట్ కార్యాలయం నుండి ఎస్ఆర్ నగర్ లోని ప్రభుత్వ వైద్య కళాశాలకి తీసుకుని వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అవసరమైన టెస్టులు ఏవైతే ఉంటాయో బీపీకి సంబంధించింది కావచ్చు, ఈసీజీ కావచ్చు, షుగర్ కావచ్చు, వీటికి సంబంధించిన టెస్టులు పూర్తి చేసిన తర్వాత దానికి సంబంధించిన రిపోర్టు తీసుకొని ఆ తర్వాత ప్రభాకర్ రావుని పంపించి వేయడం జరిగింది. ప్రభాకర్ రావుని తీసుకుని వెళ్లేందుకు అతని కుమారుడితో పాటు మరికొంతమంది రావడం జరిగింది. ఎప్పుడైతే ప్రభాకర్ రావుకు సంబంధించిన పరీక్షలు పూర్తయిపోయాయో వెంటనే అతన్ని తమ వాహనంలో ఎక్కించుకుని కుటుంబ సభ్యులు ఇక్కడ నుండి తీసుకుని వెళ్లిపోయారు. ఆ తర్వాత సిట్టు బృందం ఎస్ఆర్ నగర్ ను ఎస్ఆర్ నగర్ ఆసుపత్రి నుండి కూడా తమ కార్యాలయానికి బయలుదేరి వెళ్లడం జరిగింది. మరొక వైపు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో దాదాపు పద్నాలుగు రోజుల కస్టడీ ఏదైతే ఉందో ఈ కస్టడీ చాలా ఇంపార్టెంట్ అనేది మనం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కొత్త సిట్టు ఏర్పాటు చేసిన తర్వాత చాలా వరకు ఆధారాలు లభించినట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఉన్న సిట్టు విచారణలో చాలా వరకు ప్రభాకర్ రావు ఆరు సార్లు విచారణలో పాల్గొన్నాడు. ఆ టైంలో ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో నోరు మెదపలేదు. చాలా వరకు తనకు తెలియదని ఒకవైపు చెప్పడం జరిగింది. అలాగే రివ్యూ కమిటీ చెప్తేనే తాము ఫోన్ నెంబర్లని ట్యాపింగ్ చేశామని ఒకవైపు చెప్పారు. అలాగే మరొక వైపు తాను తన సిబ్బందికి కేవలం ఫోన్ నెంబర్లను ఇచ్చి వాటిపైన నిఘా ఉంచమని మాత్రమే చెప్పాను తప్ప ఎక్కడ కూడా ట్యాపింగ్ చేయమని మాత్రం తాను చెప్పలేదనేది ఒకవైపు చెప్తూ వచ్చాడు. ఇలా రకరకాలుగా చెప్తూ వచ్చిన తర్వాత ఎట్టకేలకు చివరికి సిట్టు కొత్త సిట్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొత్త సిట్టు ఏర్పాటు చేసిన తర్వాత ఈ కేసులో ఎవరైతే గతంలో అరెస్ట్ అయిన పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరొకసారి కొత్త సిట్టు పిలిపించడం జరిగింది. ప్రభాకర్ రావు ఎదురుగా వీళ్ళని కూర్చోబెట్టారు. ఎందుకంటే గతంలో ఎవరైతే అరెస్ట్ అయ్యి రిమాండ్ రిమాండ్ పోయి బెయిల్ పై బయటకు వచ్చిన పోలీస్ అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ ని వాళ్ళని పిలిపించి ఆ స్టేట్మెంట్ ఆధారంగా ప్రభాకర్ రావుని అలాగే ఆ స్టేట్మెంట్ ఇచ్చిన అధికారులని వాళ్ళిద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి ఆ స్టేట్మెంట్ వివరాలను చదివి ఆ తర్వాత ప్రభాకర్ రావు నుండి అవసరమైన సమాధానాలను రాబట్టే ప్రయత్నం కొత్త సిట్టు చేసింది. అందులో భాగంగానే చాలా వరకు సక్సెస్ అయిందనే మనం చెప్పాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ఒక పెన్ డ్రైవ్ కు సంబంధించిన అంశం తెరపైకి వచ్చింది. అలాగే కొత్తగా హరీష్ రావుకు సంబంధించిన పేరు కూడా తెరపైకి వచ్చింది. ఎందుకంటే హరీష్ రావుకు సంబంధించిన దాంట్లో కూడా ఇక్కడ తనకు మావోయిస్టుల నుంచి బెదిరింపులు ఉన్నాయి కాబట్టి ఆ నెంబర్లు ఇచ్చారు. ఆ నెంబర్లని నిఘా ఉంచడం కానీ లేదా ట్యాపింగ్ చేయమని చెప్పినట్లు కూడా ప్రభాకర్ రావు చెప్పినట్లుగా మనకు తెలుస్తుంది. కాబట్టి కొంతవరకు కొత్త కొత్త సిట్టు పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రభాకర్ రావు విచారణ పూర్తయిపోయి తిరిగి ఇంటికి పంపించేశారు కాబట్టి నెక్స్ట్ ఏం చేయబోతుంది? రివ్యూ కమిటీకి సంబంధించిన వాళ్ళలో ఇప్పటికే వాళ్ళందరినీ కూడా అధికారులను అందరినీ కూడా విచారించడం జరిగింది కాబట్టి ఆ అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్, అలాగే ఇప్పుడు ప్రభాకర్ రావు ఈ రోజు ఇప్పటి వరకు జరిపిన విచారణలో అతను ఇచ్చిన వివరాలు, రిమాండ్ అయి బెయిల్ పై బయటకు వచ్చిన పోలీసు అధికారుల వివరాలు, స్టేట్మెంట్లు, వీటన్ని ఆధారంగా తదుపరి దర్యాప్తు చేయబోతుంది. ఎందుకంటే ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయాల్సి ఉంది. సుప్రీంకోర్టులో జనవరి పదహారవ తేదీన విచారణ కూడా జరగబోతుంది కాబట్టి ఈ లోపు సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వాలి. ప్రభాకర్ రావు కస్టడీలో ఎంతవరకు సహకరించాడు, ఏ ఏ సమాధానాలు చెప్పాడు, ఎందుకంటే హార్డ్ డ్రైవ్లు దాదాపు ఇరవైకి పైగా కూడా హార్డ్ డ్రైవ్లు ధ్వంసం చేశారన్న దానిపైన సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్ అయింది కాబట్టి ఆ హార్డ్ డిస్క్ ల ధ్వంసం వెనకాల ఉన్న పాత్ర ఎవరిది అన్న దానికి సంబంధించి పూర్తి స్థాయి నివేదికను సుప్రీంకోర్టుకు ఇవ్వాల్సిన బాధ్యత సిట్టు పైన ఉంది కాబట్టి జనవరి పదహారు లోపల ఈ నివేదికను తయారు చేసి అందజేసే ప్రయత్నం అయితే సిట్టు చేయడానికి అవసరమైన చర్యలు చేపడుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. శ్రావణ్.
Right Radhakrishna, thanks for the updates. Phone tapping కేసులో నిన్నటితో ప్రభాకర్ రావు విచారణ ముగిసింది. ఇవాళ ఉదయం ఎస్ఆర్ నగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభాకర్ రావుకు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం ప్రభాకర్ రావు తిరిగి ఇంటికి వెళ్లిపోయారు.
ప్రస్తుతం మనం కస్టడీలో.